Telangana BC Mahasabha ఆధ్వర్యంలో బీసీ హక్కుల కోసం అమరుడైన సాయి ఈశ్వరాచారి ఆశయ సాధన సభ ప్రజా రౌండ్ టేబుల్ సమావేశంలో హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరిగింది. సాయి ఈశ్వరాచారి చిత్రపటానికి Professor Venkatanarayana, Professor Sarangapani, bar association president Sudheer, మాజీ తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్, తెలంగాణ బీసీ మహాసేన రాష్ట్ర కన్వీనర్ తాడిచెట్టి క్రాంతికుమార్, బీసీ సంఘాల నాయకులు వడ్లగొండ వేణుగోపాల్ గౌడ్, పులి దేవేందర్, గోనెల విజయేందర్ తదితరులు సాయి ఈశ్వరాచారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పిస్తూ భవిష్యత్తులో బీసీలకు రాజ్యాధికారం సాధించిన వారికి నివాళులర్పిస్తామని, వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రతి బీసీకి ఓటు వేసి అత్యధిక స్థానాలు సాధించి సాయి ఈశ్వరాచారి ఆ గెలుపుకు నివాళులుగా ఇద్దామని తీర్మానించారు. ఈ కార్యక్రమంలో అనిశెట్టి సాయితేజ, జూగంటి రవీందర్, నలుబాల రవికుమార్, నలుబోల సంజయ్, వైవీఏ జిల్లా అధ్యక్షుడు నారాయణ గిరిరాజు, కెడాల ప్రసాద్, రాసూరి రాజేష్, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఒక ఓసీ అమ్మాయి ఈబీసీ కింద సర్టిఫికేట్ తీసుకొని ఎస్ఐకి సెలెక్ట్ అయితే ఒక రజక అమ్మాయి, ఆమె కంటే ఎక్కువ మార్కులు వచ్చిన అమ్మాయి ఎస్ఐకి క్వాలిఫై ఎంత అన్ని మార్కులు వచ్చినా కూడా జాబ్ రాలేదు. అంటే ఇది ఒక్క మచ్చుకే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఇలాంటి చాలా ఉద్యోగాలలో మన పిల్లలు, మన బీసీ పిల్లలు, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా చాలా నష్టపోతా ఉన్నారు. అది ఇంజనీరింగ్ సీట్లలో కానీ.
అంటే నన్ను ఎవరు ఏమనుకోకుండా ఒక విషయం చెప్తాను. మన ఐక్యత లేకపోవడం వల్లనే ఈ రోజు సాయి చనిపోయాడని నేను అనుకుంటున్నాను. నేను ముద్రా సంఘంలో పనిచేసుకుంటూ ఒక్కొక్క వాడ ఒక్కొక్క ఊరు తిరుగుతుంటే ఒక్కొక్క సమస్య ఏందని నాకు తెలుస్తుంది. నేను ఒక వికలాంగునే కావచ్చు, పులిదేవేందర్ ఆదేశాల ప్రకారం నేను ఏ విధంగా ముందుకెళ్తున్నానో బీసీ సంఘంలో కూడా అందరూ ఏకతాటిగా అన్ని వర్గాల నుండి అన్ని సంఘాల నుండి ముందుకొస్తేనే రేపు మనం సెంట్రల్ గవర్నమెంట్లో ఏం జరుగుతుందనే ప్రధానమంత్రి ఇంట్లో ఉండి కూడా చూడాలని నేను ఆశ కోరుకుంటున్నాను. దానికి ఎటువంటి దానికైనా నేను సిద్ధంగా ఉంటాను. అవసరం ఉంటే నేను గవర్నమెంట్ జాబునైనా కూడా ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. వికలాంగుల హక్కుల పోరాట సమితిలో కూడా నేను 2007 నుంచి వెళ్ళి తెలంగాణ ఉద్యమంలో చాలా పోరాటాలు చేశాను. అందులో శేషన్న కూడా చాలా మా కాలేజీలో కూడా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొనడానికి కూడా మా వెనుక ఉండడానికి కూడా నేను చెప్తున్నాను.
ఈరోజు ఆయన చనిపోవడానికి కారణం అయినా ఎవరైనా కూడా ప్రభుత్వం తరపున అతనికి 1 కోటి రూపాయలు మన తరపున ఫైట్ చేయాలని అనుకుంటున్నాము. అంతేకాకుండా అతనికి వాళ్ళ ఇంట్లో ఎవరికో ఒకరికి కూడా జాబ్ రావాలి. భార్యకు కంపల్సరీ జాబ్ ఇస్తే వాళ్ళ పిల్లలు చిన్న చిన్న కనీసం ప్రభుత్వం కూడా ఈరోజు ఎక్కరు కూడా రావడానికి సిద్ధంగా లేరు. ఎందుకు అంటే మన ఐక్యత లేకపోవడమే. ఈ ఐక్యత ఉంటే ఆ రోజు సాయి చనిపోవడానికి ఉండకపోవచ్చు. ముందు ముందు కూడా ఇంకెవరు కూడా చనిపోకుండా ఉండాలంటే మనం కూడా ఐక్యత ఉండాలి. అందరూ ఒకతాటి మీదకి వస్తే ఏ విధంగా తెలంగాణ ఏ విధంగా సంపాదించుకున్నాం, అందరూ కలిసి కట్టుకుంటేనే కదా మన బీసీ ఏందన్నది మనం చూపిస్తేనే ఏ ప్రభుత్వాన్ని కూడా వణుకు పుట్టిస్తుంది. రేపటి నుండి ఆ కార్యాచరణ సిద్ధం చేయాలా. ఇక్కడ బీసీ అందరూ కూడా నేను కోరుకునేది ఈ రోజు ఇక్కడితో కాదు, ఇది అయిపోయిన తర్వాత ఇంకో నలుగురు ఐదుగురు కూర్చొని రేపటి నుండి ఏ విధంగా చేస్తాం, ఏ విధంగా ముందుకు పోతామని అన్నది చర్చించుకొని ఇక్కడ నుండి అందరూ పోవాలని కోరుకుంటాను. రేపటి నుంచి వెళ్ళి స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వాలని మన సమస్యల పరిష్కారం వైపు తీసుకురావడానికి కార్యాచరణ ఏంటి అనేటటువంటి అంశాల సమాహారమే ఇవాళ ఇక్కడ మనం సమావేశమై. బాధాకరం, మనం ప్రతిసారి మాట్లాడుతుంటాం, మనందరికీ ప్రత్యక్ష స్వీయ అనుభవం. ఒక పెద్ద ఉద్యమం రాష్ట్రం కోసం జరిగినప్పుడు 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి పార్లమెంటు వేదికగా విభజన చట్టం పెట్టి రెండు రాష్ట్రాలని ఏర్పాటు చేసింది. రాష్ట్ర ఏర్పాటులో బలిదానమే ప్రథమ పీఠ. 1200 మంది చనిపోయిన ఒక త్యాగం ఇవాళ ప్రత్యేక రాష్ట్రం. ఇవాళ అదే కోవలో బీసీ ఉద్యమం కూడా దశాబ్దాలుగా బీసీలు వెనుకబాటుతనం, బీసీల సమస్యలపైన ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరికి పరిష్కారం కాని అపరిష్కృత అంశాల కోసం బీసీలు ఒక పెద్ద ఉద్యమాన్ని చేస్తుంటే అదే కోవలో ఒక మరణం చాలా బాధాకరమైనటువంటి అంశం. సాయి ఈశ్వరాచారి మరణం నాడు మొట్టమొదటి ఇటు నవంబర్ 2 నాడే మనం డెత్ యానివర్సరీ ఆఫ్ శ్రీకాంతాచారిది మనం చూసాం. మళ్ళీ ఇవాళ డిసెంబర్ 5వ తారీఖు నాడు సాయి ఈశ్వరాచారి మరణం చూసాం.
ఇది మంచిది కాదు అనేది మానవతా హృదయం ఉన్న, మానవ హక్కుల మీద ప్రేమ ఉన్న, మానవ హక్కుల మీద నమ్మకం ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు. ప్రాణం పోవటమే చిట్ట చివరిది, దాని తర్వాత ఇంకేముండదు కదా. కాబట్టి అంత పెద్ద త్యాగం చేయటానికి ఒక మనిషి ముందుకు వస్తున్నారు అని అంటే ఎంత సఫకేషన్ జరిగి ఉండాలా, ఎంత ఒత్తిడి జరిగి ఉండాలా, ఎంత మదనపడి ఉండాలా అనేది మనం ఆలోచించాల్సినటువంటి అంశం ఇది. అందుకని సభ ఈ సమావేశం ఒక తీర్మానం, మరొక మరణం ఇలాంటిది జరగనే కూడదు. అది జరిగితే మానవ జీవితానికి అర్థమే లేదు. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, చనిపోయిన వాళ్ళని ఎవరూ తీసుకురాలేము, కానీ ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఎట్లనైనా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మరి ఏ విధంగానో ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె నిన్న తన భర్త అంత్యక్రియలు జరుగుతున్నప్పుడు ఒక మాట అన్నది, మనందరికీ కనువిప్పు జరగాలి, ఇవాళ అందరూ వచ్చారండి, రేపు నాకు ఎవ్వరూ తోడు ఉండరు అన్నది. This true. మనం ఎంత కాదనుకున్నా, మనం ఎంత మనల్ని మనం మోసం చేసుకున్నా, ఎంత మన హృదయాలను మోసం చేసుకున్నా, ఆమె చెప్పింది 100కి 100% నిజం. కాబట్టి మన ముందున్న కర్తవ్యం ఏంటంటే, మరొక మరణం ఇలాంటిది జరగకుండా చూడటం ఎంత ముఖ్యమో, మరణించినటువంటి సాయి కుటుంబాన్ని ఆదుకోవటం కూడా అంతకంటే ముఖ్యమైనటువంటి విషయాన్ని గమనించాలి. ఆదుకోవటం ఏంటి? ఒక ఎక్స్గ్రేషియా. ఆదుకోవటం ఏంటి? తను పని చేసుకోవటానికి ఒక ఉపాధి. ఆదుకోవటం ఏంటి? తన చిన్న ముగ్గురు పిల్లలకి ఒక మంచి చదువు చదివించటం. ఇది పరంపర ఆదుకునేటటువంటి పరంపర. ఎవరు